హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, కరెంట్ ఎనర్జీస్ మీ పైన ఈరోజు వారి అభిప్రాయాలు ఎలా ఉన్నాయి చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల, షఫల్ చేసి స్ప్రెడ్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10. 10 కార్డ్స్ తీసానండి. 10 అన్నాయి. Bottom of the deck the star card వచ్చిందండి. మీ పర్సన్ దృష్టిలో ప్రజెంట్ మీరైతే ఒక స్టార్. ఫస్టే త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది, జస్టిస్ వచ్చిందండి, లవర్స్ కార్డ్ వచ్చింది, queen of cups energy fourth card, ఫిఫ్త్దేమో queen of swords energy వచ్చింది, సిక్స్త్ వన్ ఏమో ఎయిట్ ఆఫ్ పెంటికల్, సెవెంత్దేమో ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది, ఎయిత్ కార్డ్ ఏమో అది సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి, నైన్త్ కార్డ్ ఏమో డెవిల్ కార్డ్ రావడం అయితే జరిగింది. దీన్ని షోప్ చేయొద్దు. టెన్త్దేమో the moon card రావడం అయితే జరిగింది. మీ పర్సన్ లైఫ్లో చాలా గొడవలు, డిస్టర్బెన్సెస్ అయితే అవుతూ ఉన్నాయండి. ఇప్పుడు తనకి ఎవరితోటైతే ప్యాచప్ అయి ఉన్నారో వాళ్ళపైన తనకైతే నెగిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. వాళ్ళు తనని కొంచెం ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారు. మీ పైన పాజిటివ్ ఫీలింగ్స్ తోటైతే మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఆ పర్సన్స్ ఎందుకు ఇష్టపడే వెళ్ళారు కదా, మళ్ళీ ఎందుకు వాళ్ళకి అక్కడ హార్ట్ బ్రేక్ జరుగుతుంది అని అంటే, మీ దగ్గర ఎలాగైతే ఈగో క్లాషెస్ అనేటివి ఏర్పడి మిమ్మల్ని చూస్తేనే ఒక ఏంటి వామిటింగ్ లాంటి సెన్సేషన్ ఫీలింగ్స్ తోటి మీ పర్సన్ అయితే ఉండేవారు. కానీ అలా థర్డ్ పార్టీ ఏమో చాలా ఇష్టంగా చాలా ఏంటంటే వారిని చూస్తేనే వీళ్ళు ఇలా పడిపోయేవారు. అలాంటి వ్యక్తి ఇలా ఎలా చేంజ్ అవుతారు, తనకు ఎందుకు థర్డ్ పార్టీ పైన వెక్స్ అయిపోతుంది అని అంటే అవుతారు. సమ్ సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి. అంటే మీ యొక్క వ్యక్తి ముందే బిహేవ్ చేయడము, అంటే అదర్ పర్సన్ తన లైఫ్లో ఉండడం, అంటే మేబీ మీ పర్సన్ మ్యారీడ్ అయినా, తను మీరు మ్యారీడ్ అయినా, లేదంటే తను మ్యారీడ్ అయినా తన హస్బెండ్ ఉండగా మీ పర్సన్ తన లైఫ్లోకి వెళ్ళడం, లేదా తన వైఫ్ ఉండగా మీ పర్సన్ తన లైఫ్లోకి వెళ్ళడం, ఇంకా వాళ్ళు కాకుండా ఇంకా అదర్ పర్సన్స్ కూడా తన లైఫ్లోకి రావడం, ఇది తనకి నచ్చలేదు. అంటే అసలు తను వెళ్ళిన రిలేషనే రాంగ్ రిలేషను, వాళ్ళ దగ్గర ఎథిక్స్ కోరుకోవడం ఇంకా బ్యాడ్. అందువల్ల అక్కడ గొడవలు అయితే అవుతూ ఉన్నాయి. అందువల్ల మీ పర్సన్ డిస్టర్బ్ అయితే అయ్యారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఆ వ్యక్తి అయితే ఉండడం అయితే జరిగిందండి. ప్రజెంట్ అయితే వారికి జస్టిస్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ నుంచి జస్టిస్ అనేది కావాలని కోరుకుంటూ ఉన్నారు. రిలీజ్ కావాలని చూస్తూ ఉన్నారు. అలాగే మీకు న్యాయం చేయాలి, మీ రిలేషన్కి న్యాయం అనేది చేసి మీ లైఫ్లోకి ఎంట్రీ కావాలి అనేది వారి యొక్క ఉద్దేశము. మీ పైన చాలా ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఉంది. లవర్స్ కార్డ్ వచ్చిందండి. మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. దేవుడిని కూడా వేడుకుంటూ ఉన్నారు. తను ఎలా అంటే మీతోటి గడిపిన ప్రతి క్షణం అనేది ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. ఏంటి నేను ఇలా చేసుకున్నాను, నా మంచి పర్సన్ని నేను ఎందుకు మిస్ చేసుకున్నాను, టోటల్గా నన్ను థర్డ్ పార్టీ అన్ని రకాలుగా క్లీన్ అండ్ గ్రీన్ చేసేసింది, శాంతం మొత్తం ఫుల్గా క్లోజ్ ఆఫ్ చేసేసింది, ఫిజికల్గా, మెంటల్గా, ఫైనాన్షియల్గా ఇబ్బందులు పెడుతూ ఉంది, తన లైఫ్లో సెలబ్రేషన్ కోసం నన్ను యూటిలైజ్ చేసుకుంది అని ఈ వ్యక్తి తన యొక్క కపట బుద్ధి అనేది అర్థం కావడం, తను థర్డ్ పార్టీ తనని ఏ విధంగా ట్రాప్ చేసిందని అర్థం చేసుకొని మిమ్మల్ని ఎందుకు మిస్ కావాల్సి వచ్చింది, నేను ఎలా మాయమాటల్లో పడిపోయి ఉన్నాను అని ఈ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీకి అయితే మల్టీ రిలేషన్స్ అయితే ఉండడం అయితే జరిగింది. వారికైతే చాలా అడిక్షన్స్ కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు డ్రింక్, ఆల్కహాలిక్, డ్రగ్స్, వ్యసనాలు, అంటే ఫిజికల్ రిలేషన్ కూడా మోర్ దాన్ 1 or 2 కంటే ఎబో ఇలా మెయింటైన్ చేయడం, ఇదంతా తనకి ఏంటంటే చికాగ్గా అసహ్యమైన ఫీలింగ్స్ అయితే వస్తూ ఉన్నాయి. అంటే ఏ థర్డ్ పార్టీ యొక్క అందం, బ్యూటీ చూసి వెళ్ళారో ఇప్పుడు అదే థర్డ్ పార్టీ పైన చాలా వెక్స్ అయిపోయి ఉన్నారు. మీ పైన అయితే చాలా పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉందండి వారికి. మిమ్మల్ని స్పై కూడా చేయడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ మీరైతే ఒక 1 ఇయర్ అవుతుందండి లాంగ్ డిస్టెన్స్లో ఉండి. ఎవరికైనా ఇప్పుడు కొద్ది రోజులు వెళితే అంటే ఉంటుంది కదా రిలేషన్, కొత్తలో బాగుంటుంది. కొద్ది రోజులు వెళ్ళిన తర్వాత వారి యొక్క ట్రూ కలర్స్ తెలిసిన తర్వాత రిలేషన్ అనేది బ్రేక్ కావడం అయితే జరుగుతుంది. వారు డే డ్రీమ్స్ అనేటివి కనుక్కుంటూ థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకోవడం అయితే జరిగింది పగటి కళల కోసము. ఆ పగటి కళలన్నీ పగటి కళలాగే మిగిలిపోవడం ఇలా అయితే జరగడం వల్ల మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ వారిని అయితే చాలా హర్ట్ చేసేసిందండి. తన గుండె అయితే మొత్తము ఇలా ఎలా ఉంది, త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే మూడు ముక్కలుగా చీలిపోయిందనమాట. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. అది కూడా పిల్ల చేష్టలతోటి లేరండి, డబ్బు కోసం చాలా కష్టపడుతున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీ పర్సన్ సింగిల్గా చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. పెంటికల్స్ అనేటి కష్టపడి సంపాదిస్తూ ఉన్నారు. వాళ్ళ చుట్టూ ఉన్న అంటే ఒక వాళ్ళు ఎలా అంటే స్నేక్ ఎనర్జీ పీపుల్ అండి. వాళ్ళైతే మంచి వాళ్ళు కారు. అంటే బయటికేమో చాలా చక్కగా అందంగా మాట్లాడతారండి. కానీ వాళ్ళు ఎట్లా అంటే కత్తికి అది తేనె పూసిన విషం అనేది ఉంటుంది కదా, అలాంటి బిహేవియర్ అన్నమాట వాళ్ళు థర్డ్ పార్టీస్ది. వారి యొక్క ట్రూ కలర్స్ అనేది తెలుసుకునేసరికి మీ పర్సన్కి కొంత పీరియడ్ అనేది పట్టింది. మీకు వచ్చిన ఈ డిస్టెన్స్ అనేది కూడా యూనివర్సే మీకు ఏర్పరచడం, మీ పర్సన్కి మీ యొక్క వాల్యూ అనేది తెలపడం అయితే జరిగింది. మిమ్మల్ని వదిలేసుకున్నంత ఈజీ అయితే కాదు, మళ్ళీ మిమ్మల్ని వారి లైఫ్లోకి రప్పించడం అయితే చాలా కష్టపడుతూ ఉన్నారనమాట. మీతోటి రీయూనియన్ అనేది మీ పర్సన్కి అయితే 100% అయితే జరుగుతుంది. ఇప్పుడు తనకి ప్రతిరోజు మిమ్మల్ని బాధ పెట్టిన క్షణం మీరు ఎలా బాధతోటి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు అదంతా కూడా గుర్తుకొస్తుంది. ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మళ్ళీ మీరు వారి లైఫ్లోకి రావాలి అని. మీ పర్సన్ అయితే మిమ్మల్ని స్పై కూడా చేస్తూ ఉన్నారు. మీ పైన విపరీతమైన అట్రాక్షన్ అనేది ఉంది. మీ డ్రెస్సింగ్ స్టైల్, మీ మాట విధానము, మీ క్యారెక్టరు అన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. తన యొక్క ప్రొటెక్షన్ కోసం మీరు తీసుకునే జాగ్రత్తలు కూడా, తన హెల్త్ పైన అయినా లేదంటే తన కోసం మీరు మనీ ఇన్వెస్ట్ చేసిన, తనకి మీరు ఎంత డెడికేటెడ్గా ఉండేది అనేది ఇప్పుడు తనకైతే అర్థమవుతుందండి. ఈ అర్థం కావడం వల్ల మీ లైఫ్లోకి మీ వ్యక్తి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు.
వారు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వారితో అయితే ఎప్పుడు గొడవలు, అరుచుకోవడము, అబ్యూజ్ మాటలు అనుకోవడం ఇలా జరుగుతుందన్నమాట. థర్డ్ పార్టీ మీ వ్యక్తి మీకు సంబంధించిన డేటా మొత్తం తీస్తుంది అన్నమాట. తీసేసి మీరు మీ పర్సన్ మీతోటి ఏమైనా మాట్లాడుతూ ఉన్నారా, ఏం చేస్తూ ఉన్నారు, ఎక్కడికి వెళ్తూ ఉన్నారు అనేసి అడుగుతూ ఉందన్నమాట. కానీ మీ పర్సన్ మీ గురించి ఆ థర్డ్ పార్టీకి సంబంధించిన వాళ్ళ దగ్గర ఏమి కూడా తీయడం లేదు. తన లైఫ్లో తను ఉంటున్నారు. మీరు ఒక యూనిక్ పర్సన్ అని కూడా మీ పర్సన్కి అయితే అర్థమైపోయిందండి. మీ లైఫ్లోకి రావడానికి ఏం స్టెప్స్ అనేటివి తీసుకుంటే మీ లైఫ్లోకి నేను వస్తాను అని ఆ పర్సన్ అయితే ఒక మైండ్ మ్యాప్ అనేది ప్రింట్ అయితే చేసుకుంటూ ఉన్నారు. అంటే మేబీ ఇప్పుడు మీది ఈ 1 ఇయర్లో కూడా మీరు ఒక దగ్గర తను ఒక దగ్గర ఉండడము, మీకు ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా ఉండడం, కోర్టులు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉన్నా కానీ ఇవన్నీ కూడా ఎండ్ చేయాలి, తను సారీ చెప్పాలి, జస్టిస్ అనేది చేయాలి, న్యాయం మీ వైపే ఉంది కాబట్టి మీకు మీరు వారు కలిసే ఛాన్సెస్ అనేటివి ఉన్నాయి, మళ్ళీ మీతోటే ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఎలా ఏం చేసినా కూడా వారి అంతరాత్మ అయితే మిమ్మల్ని కోరుకుంటుంది. థర్డ్ పార్టీ యొక్క రిలేషన్ బ్యాడ్ అని కూడా తనకి యూనివర్స్ చూపెట్టింది అని ఇప్పుడు తనైతే నమ్ముతూ ఉన్నాడు. థర్డ్ పార్టీ నమ్ముకున్నందుకు తన లైఫ్ మొత్తం కొలాప్స్ కావడం అయితే జరిగింది అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని ఎందుకు మిస్ చేసుకున్నానా అని ఇప్పుడైతే బాధపడుతూ ఉన్నారు. ఒక ఫ్రీడమ్ కోసం వెళ్ళాను, అది కాదు ఫ్రీడము, మీతోటి ఉంటేనే నిజమైన ఫ్రీడమ్ అనేది ఉంటుంది అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ప్రతిదానికి హద్దులు అనేటివి ఉండాలి. ఎప్పుడైతే హద్దులు మీరుతారో ఇలాంటి అనర్థాలు జరుగుతాయని మీ వ్యక్తి అయితే ఇప్పుడు తను ప్రాక్టికల్గా ఫేస్ చేసిన తర్వాత అనుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు మళ్ళీ థర్డ్ పార్టీ పైన ఉన్న ఇంటిమెసీ రిలేషన్ అనేది ఎలాగైనా కట్ చేసుకోవాలి అని అయితే తనైతే అనుకుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎలా ఉంటున్నారంటే టచ్ మీ not లాగానే ఉంటున్నారు. కానీ తన మైండ్లో నుంచి, తన లైఫ్లో నుంచి పూర్తిగా థర్డ్ పార్టీని ఎండ్ చేయాలనేది మీ యొక్క వ్యక్తి యొక్క ఇంటెన్షన్ అండి. తనకు రెడ్ ఫ్లాగ్ అనేది చూపెట్టాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీకి చూపెట్టేసి మీ లైఫ్లోకి రావాలి అని ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇంకా మేము మీకు గిఫ్ట్లు అనేటివి ఇవ్వాలి, మీకు మీతోటి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, కిడ్స్ లాంటిది కూడా మీ పర్సన్ అయితే ప్లానింగ్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ మీరు కలిసిన తర్వాత మీరు ఒక 5 మంత్స్లో కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి ఫీమేల్ పర్సన్ అయితే. అదే ఒకవేళ మేల్ పర్సన్ అయినంటే మీ పర్సన్ మీరు కలిసిన తర్వాత ఎలా ఉంటుందంటే మీకు లైఫ్లో మీరు కెరీర్ వైజ్గానైతే ముందుకు వెళ్ళడం అంటే గ్రోత్ అనేది ఇప్పటిదాకా మీరు చూసుండరండి. చాలా బెటర్ గ్రోత్ అయితే మీరు చూస్తారు. మీ పర్సన్ మీ లైఫ్లో ఉంటే మీరు అన్ఎక్స్పెక్టెడ్ మనీ చూడడం లాంటివి అయితే జరుగుతుంది. మీకు ఇతరుల నుంచి కూడా మంచి అది ఆదరణ అనేది లభిస్తుంది. మీకు ఆఫర్స్ వస్తాయి, మీరు డెవలప్ అవుతారు. అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది కూడా మీరు చూస్తారు. మంచి ఆస్తులు అనేటివి కూడా కూడగట్టుకో ఉంటారండి. బాగుంటుంది మీ లైఫ్ అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేసిన తర్వాత. కాకపోతే మీరు ఒక రిస్క్ స్టెప్ అనేది వేస్తే తను మీ లైఫ్లోకి వస్తుంది, లేదంటే మీ సిచ్యువేషన్ ఇలాగే ఉంటుంది. ఇక్కడ అమ్మాయి అక్కడ అబ్బాయి లాగే మీ సిచ్యువేషన్ అయితే కంటిన్యూషన్ అయితే అవుతుందండి. మీరు మీ పర్సన్ అయితే ఏజ్ వైజ్గా చూసినట్లయితే 25 to 45 మధ్యలో ఉండి ఉంటారండి. మీకు ఈ కమ్యూనికేషన్ అనేది లేకుండా చేసేవాళ్ళు కూడా మీ యొక్క family members, romantic third party వీళ్ళకు సమాధానాలు చెప్పుకోలేక కూడా మీరు మీ పర్సన్ని పూర్తిగా బ్లాక్లో పెట్టేయడం అయితే జరిగింది. బట్ మీరు మీ పర్సన్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని సోషల్ మీడియాలో సెర్చ్ చేయడం, ఇన్స్టాలో లేదంటే క్రోమ్ బ్రౌజర్ నుంచి అబ్జర్వ్ చేయడం, తను మిమ్మల్ని కూడా అలాగే స్టడీ చేస్తూ ఉన్నారనమాట. ఇంక ఇతర వ్యక్తుల్ని కూడా అడుగుతూ ఉన్నారనమాట, మీరు ఏం చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు మళ్ళీ తన లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా, లేదంటే మీరు ఇంకెవరైనా థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్తారా తనలాగే. ఎందుకు అనంటే తనేమో చేసిందేమో అంత మంచిది కాదు కదా కార్యక్రమము. అలా మీకు డైరెక్ట్ తను లైవ్గా అనేది చాలా ఇన్సల్ట్, అవమానం అనేది చేసి చూపెట్టడం అయితే జరిగింది. కాబట్టి తను చేసిన దానికి తనైతే తప్పుగా అయితే అర్థం చేసుకొని బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు మీకు యూనివర్స్ ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్నవారికి మీరైతే హెల్ప్ అయితే చేయండి. సక్సెస్, మీ లైఫ్లోకి సక్సెస్ అనేది వస్తుంది. మీరు ఏదేదైతే కోల్పోయారో అది మళ్ళీ అన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటారండి. రికవరీ వచ్చేసింది. ఇన్ the near future, మీకు రాబోయే రోజుల్లో అయితే మీ ఫ్యూచర్ అనేది అయితే బాగుంటుంది. మీరు ఇప్పటి వరకు నెగిటివ్ చూస్తే మీరైతే పాజిటివ్ అయితే చూస్తారండి. లిజన్ టు your intuition, అంటే మిమ్మల్ని ఎవరైనా మ్యానిపులేట్ చేయడానికి వారి బుట్టలో వేసుకోవడానికి ట్రై చేసినా మీరు వారి బుట్టలో అయితే పడకండి. మీ ఇంట్యూషన్ చెప్పిందే నమ్మండి. వీళ్ళు నిజమా, ఫేక్ పర్సనా, ట్రూ పర్సనా అనేసి. అది వ్యక్తి కావచ్చు, ఎన్ని సిచ్యువేషనే కావచ్చు, రకరకాల పర్సన్స్ అయితే ఉంటారండి. Ask for help from others. మీకు ఏదైనా సమాధానాలు తెలియనట్లు ఏంటంటే మీ పెద్దలని, అదర్ పీపుల్ని అడిగి సమాధానాలు అయితే తెలుసుకోండి. అది మీ కెరీర్ గురించి అయినా పర్సన్ గురించి అయినా. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, మీకు అంతా మంచి జరుగుతుంది. అన్లైక్లీ, మీరు ఎక్స్పెక్ట్ చేయని ఏదో ఒక సంఘటన మీ లైఫ్లో అయితే జరుగుతుందండి. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని కూడా సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయి. It's up to you. మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అండి. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ లైఫ్లో అయితే చాలా చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి.
కర్కాటక రాశి అండి, మేషరాశి, సింహరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి, మిథున రాశి. క్యూ లెటర్ అండి, N letter, Y letter, T letter, P letter, K letter, O letter, E letter, G letter, L letter, A letter, S letter. Date of birth wise చూసినట్లయితే 15 అండి, 15, 6, 7, 19, 16, 13, 28, 24, 8, 27, 10, 17, 23, 14 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి రీయూనియన్ ప్రపోజల్స్ ఎప్పుడెప్పుడు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో చూద్దామండి. తనైతే మీతోటి అయితే రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. అక్టోబర్ అండి, అక్టోబర్, మే, జూలై, జూన్, కొందరికేమో 4 వీక్స్, కొందరికేమో డిసెంబర్, కొందరికేమో 1 వీక్, కొందరికేమో ఆగస్ట్ మంత్లో వస్తుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్స్ ఉంటేనే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రిసీవ్ కానీ అంటే మీకు రెజనేట్ కాని పాయింట్లను మీరైతే రిసీవ్ చేసుకోకండి, ఎంటర్టైన్మెంట్గా వదిలేయండి. వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.